ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో టీమిండియా విశ్వ విజేతగా నిలిచింది. అసాధారణ ప్రదర్శనతో 12 ఏళ్ల సుదీర్ఘమైన నిరీక్షణ తర్వాత టైటిల్ను సొంతం చేసుకుంది. ఆదివారం ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో టీమిండియా 4 వికెట్ల తేడాతో టీమిండియాను ఓడించింది. ఈ మ్యాచ్లో టీమిండియా విజయం సాధించినప్పటికీ కూడా ఒక చిన్నపాటి అన్యాయం భారత అభిమానుల్ని, అలాగే భారత జట్టుకు సంబంధించిన స్టాఫ్ని, ఆటగాళ్లకి, అలాగే ప్రత్యర్థి జట్లకు, క్రికెట్ ప్రపంచానికి ఒక రకమైన అసంతృప్తి నెలకొంది. అది ఏంటి అంటే గోల్డెన్ బ్యాట్, గోల్డెన్ బాల్ భారత ఆటగాళ్లకు దక్కలేదు. ఈ రెండు అవార్డ్స్ ను న్యూజిలాండ్ ఆటగాళ్లు సొంతం చేసుకున్నారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్కు గోల్డెన్ బాల్ ఇవ్వడంతో పాటు అత్యధిక వికెట్లు తీసిన బౌలర్కు గోల్డెన్ బాల్ ఇస్తారు. 2017 ఎడిషన్ వరకు ఈ సాంప్రదాయాన్ని కొనసాగించారు. కానీ తాజా టోర్నీలో గోల్డెన్ బ్యాటర్, గోల్డెన్ బాల్ అవార్డులు ప్రకటించినప్పటికీ వాటిని అందజేయలేదు. ఈ టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన న్యూజిలాండ్ బ్యాటర్ రచిన్ రవీంద్రకు గోల్డెన్ బ్యాట్ దక్కగా మ్యాట్ హెన్రీకి గోల్డెన్ బాల్ వరించింది. అయితే ఈ ఇద్దరికి గోల్డెన్ బాల్ బ్యాట్ కాకుండా సాధారణ ట్రోఫీలనే అందజేయడం అభిమానుల్ని ఆగ్రహానికి గురి చేసింది. మరొక వైపు గెలిచిన జట్టుకి అంటే ఈ మ్యాన్ ఆఫ్ the tournament కనుక చూసినట్టయితే రచిన్ రవీంద్రకి ఇచ్చే బదులు శ్రేయస్ అయ్యర్కి కానీ కోహ్లీకి కానీ భారత జట్టుకి ఇచ్చుంటే బాగుండేదని చాలా మంది అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా గెలిచిన జట్టుకే గోల్డెన్ బ్యాట్, గోల్డెన్ బాల్ ఇవ్వాలని, ఇలాగా అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్లలో అంటే గెలిచిన జట్టులోనే ఇవ్వాలి అని చెప్పేసి అభిమానులు చాలా ఎక్కువగా విమర్శిస్తున్నారు. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ వద్ద డబ్బులు లేవా, లేకపోతే భారత జట్టు విషయంలో వీళ్ళు ఈ రకంగా ద్వంద్వ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారా అంటూ కామెంట్ల రూపంలో విపరీతంగా ట్రోలింగ్ చేసేస్తున్నారు.